హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు పన్నెండవ పిఆర్సీ ఆలస్యం అండి. ఈ లోపల I R ప్రకటనకు ప్రభుత్వం అయితే కసరత్తు ప్రారంభించింది. సో మనకు తెలుసండి, వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించి పన్నెండవ పిఆర్సీలో కదలిక వచ్చింది అనుకునే లోపలే మరొక సమస్య వచ్చి పడింది. అదేంటంటే జగన్ హయాంలో, సో జగన్ గారి ప్రభుత్వంలో నియమించిన పిఆర్సీ కమిషనర్ మన్మోహన్ సింగ్ గారు రాజీనామా చేయడం జరిగింది. సో కావున మరొక కమిషనర్ను నియమించాలి కాబట్టి వారికి మరలా కొంత సమయం కేటాయించాలి. పిఆర్సీ అమలు అయ్యే సూచనలు ఆలస్యంగా ఉండడం స్పష్టంగా కనపడుతోంది. అయితే పన్నెండవ పిఆర్సీ అమలు ఆలస్యం అయిన పక్షంలో I R ఇచ్చేందుకు ప్రభుత్వం సానుకూలంగా ఉంది. అయితే I R ఎప్పటి నుంచి ఇవ్వాలి, ఎంత శాతం ఇవ్వాలనే విషయాన్ని ఈ నెల ఆఖరి లోపల ఉద్యోగ సంఘాల నేతలతో జరిగే సమావేశంలో చర్చించి ఒక నిర్ణయం తీసుకుంటారని సమా సమాచారం అండి. అయితే I R అనేది ఇరవై శాతం అనేది ఉండొచ్చు అని విశ్వసనీయ వర్గాల నుంచి అందిన తాజా సమాచారం ఫ్రెండ్స్.